Hello everyone, welcome back to our channel Daily Drifts with Anshu. ఈరోజు ఈ వ్లాగ్ నేను మార్నింగ్ అయితే స్టార్ట్ చేశానండి. మార్నింగ్ నిద్ర లేసినప్పటి నుంచి నాకు మార్నింగ్ ఏమేం పనులు ఉంటాయి ఏంటి అన్నది అయితే ఈ వ్లాగ్లో షూట్ చేశాను. సో వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ లేవగానే హాట్ వాటర్ అయితే తాగుతున్నాను. హాట్ వాటర్ అనే కాదు, ఏదన్నా తాగుతాను. జీరా వాటర్ లేదంటే మెంతులు నానబెడితే మెంతుల వాటర్ అది తాగుతాను. ఎక్కువ అయితే చియా సీడ్స్ నానబెట్టుకుంటాను. మ్యాక్సిమం టైం చియా సీడ్స్ ఎక్కువ నానబెడతా ఉంటాను. చియా సీడ్స్ పెద్ద మనకి టేస్ట్ కూడా ఏం తేడా ఏం అనిపించదు. ఇంకా దాంతో కంపేర్ చేస్తే జీరా వాటర్ కొంచెం కష్టంగా ఉంటుంది తాగడానికి నాకు. ఈరోజు నా ఫోన్ ఏమో నాకు చాలా ఇబ్బంది పెడతా ఉంది అసలు. అంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, బట్ బ్యాక్ చేసి వచ్చేటప్పటికి మళ్ళీ వాయిస్ అంతా ఎరేజ్ అయిపోయి ఉంటుంది. ఇప్పటికి ఎన్నిసార్లు ఇచ్చానో నాకే తెలియదు. ఏమైంది ఫోన్ నాకు అర్థం కావట్లేదు. అండ్ ఇక్కడ ఇయర్ రింగ్స్ ఎందుకు చూపిస్తున్నానంటే మార్నింగ్ వాటర్ అయితే తాగేసాను. తాగేసి వచ్చిన తర్వాత కూర్చొని ఒక 5 మినిట్స్ అలా రిలాక్స్ అవుతాను. అప్పుడు చూస్తే ఇయర్ రింగ్ వెనకాలది లేదనమాట. ఏంటి ఇది అని చెప్పేసి చూసుకున్నాను. ఖచ్చితంగా అయితే ఉంటుందండి. ఎందుకు అని అంటే నేను మార్నింగ్ లేచిన తర్వాత ఎక్కడికి బయటికి వెళ్ళలేదు కదా, ఖచ్చితంగా బెడ్ మీద అయితేనే ఉంటుంది. బట్ ఇప్పుడు చూడటానికి అంశును వాళ్ళ డాడీ పడుకొని ఉన్నారు కాబట్టి ఇంక నేనైతే ఇప్పుడు చెక్ చేయట్లేదు. ఇప్పుడు వరకు నేను షూట్ చేసిందంతా ఫ్రీ హ్యాండ్తోనే షూట్ చేశాను. ఇప్పుడే ట్రైపాడ్ అయితే తీసాను. అండ్ ఫస్ట్ అయితే నేను బాల్కనీ అయితే క్లీన్ చేస్తున్నాను. అది ఎందుకు అంటే నేను యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ అలాంటివి ఏమైనా చేయాలంటే ఎక్కువ బాల్కనీలోనే చేస్తాను కాబట్టి ఫస్ట్ అయితే అది క్లీన్ చేసేస్తున్నాను. అది క్లీన్ చేసేసుకుంటే నాకు కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది. అండ్ కొంచెం నేను పని చేసుకోవడానికి తర్వాత కూడా నాకు బాగుంటుంది. అండ్ ఇక్కడైతే ఎప్పుడైతే ఇంత డస్ట్ అయితే రాదండి. నాకు ఎందుకు ఇంత డస్ట్ వచ్చింది అంటే ముందు రోజు ఖచ్చితంగా నేను ఏదన్నా మొక్కల పని ఏదన్నా చేసుకుంటే కానీ నాకు ఇంత డస్ట్ అయితే రాదు. ఒకవేళ అది అంతా కంపోస్ట్ అయ్యేలానే ఉంటే కనుక నేను మళ్ళీ తీసుకెళ్ళి మొక్కల్లోనే వేసేస్తాను. కంపోస్ట్ అవ్వలేనివి కూడా ఏమన్నా కలిస్తే అంటే హెయిర్ అలాంటివి ఏమన్నా కలిస్తే మాత్రం నేను డస్ట్బిన్లో వేసేస్తాను ఇంకా. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా బాల్కనీ ఇంకొక సైడ్ అయితే నాకు ప్రస్తుతానికి అయితే ఒక సైడ్ క్లీన్ చేస్తే సరిపోతుంది. ఇంకెలాగో క్లీన్ చేస్తున్నాను కాబట్టి ఇంక మొత్తం బాల్కనీ మొత్తం తుడిచేస్తాను. ఇంకా అన్ని సైడ్స్ తుడిచేసుకుని ఆ తర్వాత నేను కొంతసేపు సూర్య నమస్కార్ కానీ లేదంటే కొన్ని బేసిక్ స్ట్రెచెస్ ఉంటాయి కదా అవి అయితే చేసుకుంటాను. అవి చేసుకోవాలి అని అయితే ఏమీ లేదు, బట్ నేనైతే ఖచ్చితంగా చేస్తాను. ఎందుకు అంటే అవి చేయకపోతే నాకు కొంచెం బ్యాక్ పెయిన్ లాగా అలా అనిపిస్తూ ఉంటుంది. ఆఫ్టర్ డెలివరీ బాగా అనిపిస్తుంది అలాగా. సో అందుకని బేసిక్ స్ట్రెచెస్ అయితే చేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ నేనైతే లివింగ్ ఏరియా అన్నది క్లీన్ చేస్తున్నా. ఎప్పుడు మనం క్లీనింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఇల్లు మొత్తం క్లీన్ చేయాలి. మార్నింగ్ అంటే ఖచ్చితంగా క్లీన్ చేయాలి కదా ఇల్లు మొత్తం. సో ఒక చిన్న టిప్ ఏంటంటే, మనం ఫస్ట్ క్లీనింగ్ ఎక్కడ నుంచి స్టార్ట్ చేయాలి అన్నది అయితే ఫస్ట్ మనం లివింగ్ ఏరియా ఏదైతే ఉందో అది మనం క్లీన్ చేసి మొత్తం అది నీట్గా పెట్టామంటే మిగతావన్నీ అన్నీ కూడా చేయాలనుకోండి, కాకపోతే మెల్లిగా చేసుకోవచ్చు. బట్ ఫస్ట్ ఫస్ట్ అయితే మనం లివింగ్ ఏరియా అన్నది మొత్తం నీట్గా చేసేయాలి. ఎందుకు అని అంటే ఎవరైనా గెస్ట్లా ఎవరైనా వచ్చారు అంటే ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు వచ్చేది, వాళ్ళు టైం స్పెండ్ చేసేది లివింగ్ ఏరియాలోనే కదా. అంత గమ్మున ఎవ్వరు బెడ్రూమ్లోకి కిచెన్లోకి రారు, లివింగ్ ఏరియాలోనే ఉంటారు. సో రాగానే లివింగ్ ఏరియా మొత్తం పిచ్చి పిచ్చిగా ఉండి మీరు కిచెన్ బెడ్రూమ్ ఎంత నీట్గా పెట్టుకున్నా లివింగ్ ఏరియా బాగోపోతే ఒక బ్యాడ్ ఇంప్రెషన్ లాగా అనిపిస్తుంది. సో ఫస్ట్ మనం లివింగ్ ఏరియా అన్నది సెట్ చేసుకుని నీట్గా చేసుకుని ఆ తర్వాత మెల్లిగా కిచెన్ బెడ్రూమ్ అలాంటివన్నీ సదురుకోవచ్చు. నాకైతే పొద్దున్న లేవగానే బెడ్ సెట్ చేయడం అంటే చాలా ఇష్టం. బట్ నేను ఒకదాన్నే లేస్తాను కదా మార్నింగ్, అంశును వాళ్ళ డాడీ లేవరు. సో ఇంక వాళ్ళని డిస్టర్బ్ చేసి మరీ సెట్ చేయాల్సినంత అవసరం అయితే ఏమీ ఉండదు కాబట్టి నేనైతే ఇంక అలా వదిలేస్తాను. తర్వాత 10 o'clockకి అప్పుడు సెట్ చేస్తాను బెడ్రూమ్. ఇక్కడ వచ్చేసి నేను రోజు ఒకే టైంకి లేవాలి అన్నది ఏమి ఉండదు నాకు. బట్ అకార్డింగ్లీ లేస్తాను. అంటే వర్క్ రోజు ఎక్కువ లేదు అన్నప్పుడు కొంచెం బద్దకించి ఎక్కువసేపే పడుకుంటాను. అంటే పూర్తిగా నిద్రపోకపోయినా అలా బెడ్రూమ్లోనే ఉంటాను. బట్ బేసిక్గా అయితే 5:30 5 ఆ టైంకి అయితే లేవడానికి ట్రై చేస్తాను ఎక్కువ. ఎందుకు అంటే పని ఉన్నా లేకపోయినా సరే ఇంకా అలా అలవాటు అయిపోయింది ఇంక నాకు. అంటే పని లేకపోవడం అంటూ అయితే ఏమి ఉండదండి. ఖచ్చితంగా హోమ్ మేకర్స్కి ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది. ఇంకా దానికి కామాలు తప్ప ఫుల్ స్టాప్ అన్నది అయితే ఉండదు. ఏదో ఒక పని మనం చెయ్యాలే కానీ బోల్డ్ పనులు అయితే మన కోసం ఎదురు చూస్తూనే ఉంటాయి. నేను బేసిక్ పనులు అయితే చేస్తాను morning time. Main kitchen work అయితే కంప్లీట్ చేసుకుంటాను. మీ అందరికీ తెలిసిందే కదా, మా అమ్మాయి నన్ను ఎక్కువ కిచెన్లో అయితే వర్క్ చేయనివ్వదు, ఏడుస్తుంది. అందుకని ఎవరు లేవకుండానే ఫస్ట్ కిచెన్ వర్క్ అయితే కంప్లీట్ చేసుకోవడానికే ట్రై చేస్తాను. ఒకవేళ ఆ రోజు పెద్దగా వంటలు ఏమీ లేవు, సింపుల్ వంటలే అయితే కనుక త్వరగా వంటలు అవి ఫినిష్ చేసుకుని ఫ్రీ టైం ఉంది అనుకుంటే నేను వీడియో ఎడిటింగ్ అలాంటివి ఏమన్నా చేసుకుంటాను. వీడియో ఎడిటింగ్ కూడా నాకు చెప్పాను కదండి, వాయిస్ ఓవర్ అది ఇవ్వడానికి చాలా కష్టం అవుతుంది అని చెప్పి. అండ్ ఇక్కడ బెడ్ అయితే సెట్ చేసేసాను. అండ్ స్నానం చేసేసి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత ఫస్ట్ దండం పెట్టుకోవాలి. బట్ ఇక్కడ నేను ఏంటంటే ఒకదాని తర్వాత ఇది పర్టికులర్గా దీని తర్వాతే చెయ్యాలి అన్నదైతే నాకేం ఉండదు. అలా ఒకదాని తర్వాత ఒకటి పర్టికులర్గా చేయాలి అన్నదైతే అస్సలు నేను అలాంటిది ఏం పట్టించుకోను. నాకేంటంటే టైం మేనేజ్మెంట్ ఖచ్చితంగా ఉండాలి అన్నట్టుగా ఫీల్ అవుతాను. ఎందుకంటే మనం ఎంత పని చేసినా సరే టైం మేనేజ్మెంట్ అన్నది లేకపోతే డే మొత్తం మనం పని చేస్తూనే ఉండాలి. అయినా సరే మన కోసం ఇంకా పనులు ఎదురు చూస్తూనే ఉంటాయి. ఇక్కడ స్మార్ట్గా థింక్ చేసి మనం సింప్లిఫై చేసుకోవచ్చు మన వర్క్ అన్నది. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే బెండకాయలు కట్ చేసేసి అవి ఫస్ట్ పొయ్యి మీద వేసేసి ఆ తర్వాత నేను దండం పెట్టుకోవడానికి వెళ్ళాను అనుకోండి, నాకు మీన్వైల్ టైం అన్నది కలిసి వస్తుంది. అండ్ తర్వాత ఎక్కువసేపు నుంచుని ఉండే పని కూడా తగ్గుతుంది. సో నేను అకార్డింగ్లీ అలా అయితే ప్లాన్ చేసుకుంటాను నా డేని. మార్నింగ్ లేవగానే కాసేపు ఒక 5-10 మినిట్స్ నేను రెస్టింగ్ తీసుకుంటాను, నాకు కొంచెం ఫ్రీ టైం కావాలి అని వ్లాగ్ స్టార్టింగ్లో చెప్పాను కదా. సో నేను ఆ 5-10 మినిట్స్లో ఏం చేస్తాను అంటే నేను ఎక్కువ ఫోన్లో నోట్స్ ఉంటుంది కదా, ఆ నోట్స్ని అయితే ఎక్కువ యూజ్ చేస్తాను నేను బాగా. ఆ రోజు మార్నింగ్ టైం ఎంత అయిందో చూసుకుంటాను. అండ్ ఆ తర్వాత నేను అకార్డింగ్లీ నా ఆ రోజు లిస్ట్ ఏంటన్నది అయితే ప్రిపేర్ చేసుకుంటాను రోజు. అండ్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత అకార్డింగ్లీ దాన్ని బట్టి నేనైతే నా పనులు అవి చేసుకుంటాను అనమాట. అండ్ ఇక్కడ బెండకాయలు అవి కట్ చేశాను కదా, ఆ వాటర్ మొక్కలకి మంచిదే. సో నేను ఏం చేస్తున్నానంటే ఎలాగో మొక్కలు వాటరింగ్ చేయాలి. సో ఇక్కడ బెండకాయలు అవి కట్ చేసిన కడిగిన వాటర్ వచ్చేసి నేను మొక్కలకి అయితే ఇస్తున్నాను. నా మొక్కలకి ఇంకా ఎరువు అయితే చాలా అవసరం. ఈ మట్టి కాట్పాడి నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చిన మట్టి నాకెందుకో అంత బలంగా మట్టి ఉన్నది అన్నట్టు అయితే నాకు అనిపించట్లేదు. సో కొంచెం ఎరువులు అవి వెయ్యాలి. అండ్ నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. నేను రీసెంట్గానే చెప్పాను కదా, ట్యూస్డే వ్లాగ్లో చెప్పాను, నేను సంత నుంచి బంతి మొక్కలు అయితే తెచ్చుకున్నాను, నారు తెచ్చానని చెప్పేసి. అవి 4 మొక్కలు ఇచ్చారు, బట్ నాకు 4 బతకలేదు. అంటే ఫస్ట్ అతను వేరేది ఇచ్చారు, తర్వాత నాకు అన్నొద్దు ఒక 2-3 చాలు అంకుల్ అంటే మార్చేసి సర్లే అమ్మ తీసుకో అని చెప్పి ఇచ్చారు. నాకు అవి ఎందుకో అసలు ఒకటి కూడా బతకలేదు. చాలా డిసప్పాయింటెడ్గా అనిపించింది, బట్ it's okay. పాలకూర అయితే మాత్రం అతను ఇచ్చిన విత్తనాలు ఎన్ని వేసానో అన్నీ వచ్చినట్టు అనిపించింది, మొత్తం బుషీగా. అండ్ ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదండి, ఫస్ట్ అయితే కూర స్టార్ట్ చేసేస్తాను అని చెప్పి, చేసిన తర్వాత అయితే నేను దండం పెట్టుకోవడానికి వెళ్తాను.
ఇంకా ముందు రోజు కడిగేసిన గిన్నెలు అవన్నీ ఆరిపోయి ఉన్నాయన్నమాట. అవి కూడా అరేంజ్ చేయాలి. ఫస్ట్ అయితే నేను ఈ లోపు బెండకాయలు అవి వేసేసి అవి మగ్గుతూ ఉంటాయి. నేను ఈ గ్యాప్లో వెళ్ళి దండం అయితే పెట్టుకుని వస్తాను. దండం మాత్రం నేను హడావిడి హడావిడిగా పెట్టుకోను. ఇది సిమ్లో ఉంటుంది, చిన్న పొయ్యి మీదే పెడతాను కాబట్టి మెల్లిగా అది అవుతూ ఉంటుంది. దీన్ని పద్దాక కలపాల్సిన అవసరం కూడా లేదు. నేను బెండి ఫ్రై ఆల్రెడీ మీకు షేర్ చేశాను కాబట్టి అంత ఇన్ డీటెయిల్గా అయితే చూపించట్లేదు. అండ్ ఇక్కడ నేను దేవుడికి పెట్టేది ఏదన్నా సరే కడిగే పెడతాను. కడిగేసే పెట్టాలని నేను ఎక్కడో ఎవరి దగ్గర విన్నాను. సో అప్పటి నుంచి నేను కొబ్బరికాయ కొట్టినా సరే అది కడిగే కొడతానమాట. అండ్ ఈ వాటర్ కూడా నేను నాకు షింక్లో పడేయడం ఎందుకో ఇష్టం ఉండదు. సో ఇవి కూడా ఖచ్చితంగా తులసి మొక్కకి కానీ ఏదైనా మొక్కకి వేస్తాను ఈ వాటర్, కడిగిన వాటర్. అండ్ అలానే దేవుడికి పెట్టే ప్రసాదం కూడా మనం వండింది అంటే కడగలేం కానీ ఫ్రూట్స్ లాంటివి ఏమైనా అయితే ఖచ్చితంగా కడిగేసే పెడతాను. అరటిపళ్ళు కానివ్వండి ఏమన్నా సరే. ఇక్కడ వచ్చేసి నేను యాపిల్ అయితే పెడుతున్నాను దేవుడికి ప్రసాదం కింద. అండ్ మాకు ఇక్కడ అన్నీ బాగున్నాయి కానీ కొబ్బరికాయ కొట్టుకోవడానికి అయితే లేదండి నా దగ్గర. సో అది తీసుకోవాలి బయటికి వెళ్ళినప్పుడు రాయి లాంటిది ఏదన్నా. అదొక్కటే నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది దండం పెట్టుకునేటప్పుడు. మిగతా అంతా నాకు బాగానే అనిపిస్తుంది. అండ్ ఇక్కడ దేవుడి గదిలో కీస్ పెట్టాను కదా, అది మేము కొత్త బైక్ తీసుకున్నామని చెప్పాను కదా. సో అది పూజ అయితే ఇంకా చేయించలేదు బండికి. సరే అని చెప్పి అందాక మన ఇంట్లో దేవుడి గదిలో పెడదాము అన్నట్టుగా బైక్ కీస్ అయితే మాత్రం దేవుడి గదిలో పెట్టుంచాను. పూజ చేయించాలి ఇంకో 2-3 రోజుల్లో. అండ్ ఇక్కడ వచ్చేసి నేను చాలా సింపుల్గా పెట్టుకుంటాను, నాకు పెద్ద పెద్దగా పూజలు అవి కూడా రావు ఓపెన్లీ స్పీకింగ్. ఇప్పుడిప్పుడే అయితే నేర్చుకుంటున్నాను కొన్ని మంత్రాస్ అండ్ అలానే కొన్ని శ్లోకాస్ అలాంటివి అయితే నేర్చుకుంటున్నాను. అండ్ పూజా విధానం అయితే నాకు తెలుసు. బట్ ఇంకా ఇంకా మనకి తెలుసు అని ఆగిపోయే కంటే ఇంకా మనం తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయని చెప్పి నేర్చుకోవడం నాకు ఎందుకో నచ్చుతుంది. సో ఇప్పుడు వచ్చే కార్తీక మాసం కూడా నేను అన్నీ చూసి అన్నీ తెలుసుకుని కార్తీక మాసం అయితే చేద్దాము అని అనుకుంటున్నాను. ఎంతవరకు చేయగలుగుతానో ఏమో అన్నదైతే చూడాలి. అండ్ అలానే వరలక్ష్మి వ్రతం కూడా ఫస్ట్ టైం నేను ఇక్కడ ఒకదాన్ని అయితే చేసుకుంటున్నాను. ఎప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను, ఇంటికి కాకినాడ వెళ్ళిపోయేదాన్ని ప్రతి వరలక్ష్మి వ్రతానికి. బట్ ఈ ఇయర్ అయితే నేను ఇక్కడ నా ఓన్గా నేను చేయాలి అని అనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు చేయగలుగుతానా ఏమి అన్నది. మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇంకా చెయ్యాలి అని బలంగా అనుకుంటే ఖచ్చితంగా ఓపిక ఆటోమేటిక్గా వచ్చేస్తుందిలేండి. అది ఆ టైం మేనేజ్మెంట్ అదంతా కూడా ఈజీగా అయిపోతుంది.
అండ్ ఎక్కువ ఎక్కువ రెసిపీస్ చేయాలన్నప్పుడు నాలో నాకు నచ్చేది మేనేజ్మెంట్ ఒకటే, టైం మేనేజ్మెంట్. ఆ టైం మేనేజ్మెంట్ ఉంటే మనం డే కాదు మొత్తం ఏదన్నా సరే ఈజీగా మేనేజ్ చేయగలుగుతాము అని నేను ఫీల్ అవుతాను. అండ్ ఇక్కడ వచ్చేసి చెప్పాను కదండి, చాలా సింపుల్గా ఉంటుంది నా పూజ అని చెప్పేసి. ఇది డైలీ పూజ. నా దగ్గర పువ్వులు ఉంటే కనుక పువ్వులు పెడతాను. ఒకవేళ పువ్వులు లేనిది నేను ఎక్కడో విన్నాను, పువ్వు లేని పూజ పూజ కాదు అని. మనం ప్రసాదం పెట్టకపోయినా ఏమీ కాదు, కానీ పువ్వులు అయితే మాత్రం దేవుడికి ఖచ్చితంగా అలంకరించాలి అంట, కనీసం ఒకటన్నా రెండన్నా సరే. నా దగ్గర ప్రస్తుతానికైతే కనీసం ఒక్క ఫ్లవర్ కూడా లేదు. ఆ ఫ్లవర్ ఒరిజినల్ ఫ్లవర్స్ లేనప్పుడు ఆల్టర్నేట్కి గోల్డెన్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, నేను ఫొటోస్ పైన పెట్టాను, మీకు ఆల్రెడీ ఇందాక చూపించాను. అవైతే యూజ్ చేస్తూ ఉంటాను మామూలు ఫ్లవర్స్, రోజెస్ అలాంటివి ఏమన్నా పువ్వులు లేనప్పుడు. అండ్ ఈరోజు ఈ పూజ చేసుకునేటప్పటికి అంశు ఇంకా లేవలేదు కాబట్టి పూజ నాకు నేనే చేసుకుంటున్నాను. ఒకవేళ లేదు అంటే కనుక అంశు ఉంటే ఖచ్చితంగా నేను హారతి ఇచ్చేటప్పుడు గంట అదే కొడుతుంది. స్లోగా కానివ్వండి, స్పీడ్గా కానివ్వండి, గంట అయితే మాత్రం ఖచ్చితంగా అంశుయే కొడుతుంది ప్రతిరోజు. బట్ ఈరోజు అయితే అంశు లేదు కదా, ఇంకా లేవలేదు అంశు, సో అందుకే నేనే కంప్లీట్ చేసేస్తున్నాను. అండ్ హారతి కూడా నేను తీసుకున్న తర్వాత తీసుకెళ్ళి అంశుకైతే ఖచ్చితంగా పెడతాను నిద్రపోతున్న దానికి. చెప్పాను కదండి కొబ్బరికాయ కొట్టడానికి నాకు సరిగ్గా లేదు, ఏమీ కొట్టడానికి నాకు లేదు అని చెప్పేసి. అండ్ ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి నా తిప్పలు చూడండి అసలు, ఇంకా అన్నీ ఇన్ని కాదనమాట నా తిప్పలు అయితే. అలాని కొట్టకుండా కూడా ఉండలేము, కనీసం వారానికి 2 సార్లన్నా కొబ్బరికాయ కొట్టుకుంటాం కదా. యూజువల్గా అయితే నేను బయట నాకు కొంచెం పర్వాలేదు బయట కొట్టడానికి, బట్ ఈరోజు సరే లోపల కొట్టి చూద్దామని చెప్పి ట్రై చేశాను కానీ పని అవ్వలేదన్నమాట. సో బయటే కొట్టాను. కొబ్బరికాయ కొట్టడం రాదు అనుకోకండి, ఇదిగోండి బాగానే కొట్టాను చూడండి. బట్ నాకు కొట్టడానికి సరిగ్గా లేక కొట్టడం వీలు పడట్లేదు. బయట అయితే నాకు ఉన్నది, బట్ అక్కడ కూడా ఇబ్బందిగానే ఉన్నది కొబ్బరికాయ కొట్టడానికి. రాయి అర్జెంటుగా ఫస్ట్ అయితే కొబ్బరికాయ కొట్టేదాన్ని ఏదో ఒకటి సెట్ చేసుకోవాలి ఫస్ట్. వారాలు వస్తున్నప్పుడు కొబ్బరికాయ కొట్టకుండా పూజ అంటే కొంచెం ఇన్కంప్లీట్గా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. సో ఇక్కడైతే పూజ అయిపోయింది, దండం కూడా పెట్టేసుకున్నాను. మీరందరూ కూడా బాగుండాలి. అండ్ ఇక్కడ వచ్చేసి టిఫిన్లోకి వచ్చేస్తున్నాను అనమాట. మ్యాక్సిమం ఫ్రై చేసేసాను. అండ్ ఈరోజు ఫ్రైడే, నేనైతే ఫాస్టింగ్, సో నేను ఫ్రైడే ఏమీ తిన్ను. అండ్ మెల్లిమెల్లిగా ప్రస్తుతానికైతే ఓపిక ఇంకా సరిపోవట్లేదు, బట్ మెల్లిమెల్లిగా మండే కూడా స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను. మండే ఎందుకంటే నా కూతురు మండేనే పుట్టింది. ఫ్రైడే ఎందుకంటే ఏమో నేను చదువుకునే డేస్ నుంచి నాకు ఫ్రైడే ఇంకెందుకో ఇంకా అలా ఫ్రైడే అయితే చేస్తాను దుర్గమ్మ తల్లికి.
అండ్ అప్పుడు చదువుకునే టైంలో అయితే నాకు ఇంకా దండం పెట్టుకోవాలి అది ఇది అన్నట్టు ఏం ఉండేది కాదు. ఫాస్టింగ్ అయితే ఉండేదాన్ని అంతే. బట్ ఇప్పుడైతే ఖచ్చితంగా దండం పెట్టుకుంటాను. దండం పెట్టుకుని ఫాస్టింగ్ అయితే ఉంటాను. అండ్ ఫ్రైడే ఈవినింగ్స్ వచ్చేసి ఇల్లు మొత్తం ధూపం వేస్తాము నేను అంశు. అది ఇప్పుడు వచ్చి నేను ఎప్పుడు వ్లాగ్లో అయితే చూపించలేదు మీకు. ఖచ్చితంగా నెక్స్ట్ అప్కమింగ్ వ్లాగ్స్లో ఇంక్లూడ్ చేస్తాను. అండ్ ఈ వీడియోని ఇక్కడ దాకా చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చితేనే ఇక్కడ వరకు చూసుంటారు కదా. సో వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మీకు ఈ వీడియోలో ఏం నచ్చలేదు అండ్ ఇంకా నేను ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి ఏంటి అన్నది అయితే నాకు కింద కామెంట్ సెషన్లో అయితే మీ సజెషన్స్ నాకు కింద కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. అండ్ అంతేనండి, ఇది వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి చేస్తున్నాను. అటుకులు ఉప్మా చేద్దామని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి వ్లాగ్ షూట్ చేస్తాను అండ్ కెమెరాలో చూసుకుంటా ఆనియన్స్తో పాటుగా పచ్చిమిర్చి కూడా వేసేసాను. బట్ ఆ పచ్చిమిర్చి కట్ చేయలేదనమాట. ఒక రెండు పడిపోయిన తర్వాత అప్పుడు చూసుకున్నాను, పచ్చిమిర్చి ఇంకా కట్ చేయలేదు కదా అని చెప్పేసి. అవి తీద్దామంటే చేయి కాలుతుంది అని చెప్పి సిజర్స్తో అయితే కష్టపడతా ఉన్నా కట్ చేస్తా. అండ్ ఇక్కడ ఈ గ్యాప్లో అంశు లేచేసింది. అంశు స్నానానికి వెళ్ళే ముందర ఫస్ట్ అయితే నేను మెంతులు వేయాలి అని అనుకున్నాను. ఎలాగో అంశు కూడా వస్తుందని తెలుసు. సో ఇవి వేసేసిన తర్వాత అప్పుడు స్నానం చేపిద్దాం అన్నట్టుగా అంశు నేనైతే మెంతులు వేస్తున్నాము. మెంతులు పెంచడం పెద్ద కష్టమేం కాదండి. చిన్న పాట్ నేను చూసారు కదా, మహేంద్ర బాక్స్లో అయితే పెంచుతున్నాను మెంతులు. అలా చిన్న చిన్ని బాక్సెస్లో అన్నా పెంచుకోవచ్చు, బిర్యానీ బాక్స్ అలాంటి వాటిలో ఎందులో అన్నా సరే పెంచుకోవచ్చు. ఒక 10 డేస్కే హార్వెస్ట్కి వచ్చేస్తాయి మెంతులు అయితే. మెంతి కూర చక్కగా పప్పు మెంతి కూర, టమాటా మెంతి కూర అలా ఏదన్నా కాంబినేషన్లో వండుకోవచ్చు. అండ్ ఇక్కడ నా పాప కూడా మొక్కలు పెంచుతుంది నాతో పాటుగా. సో వెంటనే స్టార్ట్ చేయండి చిన్నగా ఏదైనా పెంచడం. మింట్ కానీ మెంతులు కానీ ఇలాంటివి అయితే చాలా తొందరగా వస్తాయి. అండ్ అలానే పెద్ద కష్టం కూడా అక్కర్లేదు. ఇంకా మెంతులు పడిపోతాయేమో అని ఇది ఉండొచ్చు, కానీ మింట్ అయితే మాత్రం ఇంకా ఆ ఛాన్సెస్ కూడా లేవు. జస్ట్ కొమ్మలు పెట్టండి, పుదీనా ఇంచక్క బతుకుతుంది. వీక్లీ వన్సే కదా మనం బిర్యానీలో వాడేది. సో హ్యాపీగా చేసుకోండి. అండ్ గార్డెనింగ్ అయితే స్టార్ట్ చేయండి. నేను రెంటెడ్ హౌస్లో ఉండి నేనే చేస్తున్నాను. వీడియోస్ చూస్తున్న వాళ్ళు చాలామంది మీరు కూడా పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి. సో అదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. Bye bye.